వరదవెల్లి గ్రామం ఇది. రాహుశయన దత్తాత్రేయుడు. రావు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు సర్పాకారంలో శయనంగా పడుకోనున్నాడు రాహుశయన దత్తాత్రేయుడు. కోరిన కోరికలు ఏదంటే అది నెరవేర్చడం కానీ, మొక్కు నెరవేర్చడం కానీ చాలా ప్రసిద్ధి చెందింది. కాబట్టి ప్రతి ఒక్కరు గురువారము, ఆదివారం, పౌర్ణమి రోజు అందరు దర్శించుకొని ఆ రాహుశయన దత్తాత్రేయుని దర్శించుకున్నట్టయితే సంతానం కానీ సంతానము, వ్యాపారం కానీ, పెళ్లి గారి పెళ్లి కానీ, పెళ్లి కాని వారు పెళ్లి అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఆ రాహుశయన దత్తాత్రేయుని దర్శించుకొని రాహుశయన దత్తాత్రేయ కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
బోయినపల్లి మండలం వరదవెల్లి గ్రామం. దత్తాత్రేయుడు త్రిమూర్తి స్వరూపుడు బ్రహ్మ విష్ణు మహేశ్వర. అయితే ఆయన అవతారం రాహు దత్త అని స్వయంభూ వెలిసిండు. మేము చిన్నప్పటి సంది పంతులు పూజ చేస్తున్నారు. మెల్ల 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 మెల్లగా అప్పుడు కొద్ది కొద్ది అని చేస్తారు, కానీ ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రచారం అయింది. మన భక్తులు వస్తుండ్రు. అన్నదానం ప్రతి పుణ్యానికి అన్నదానం జరుగుతుంది. ప్రతి గురువారం పూజ, ప్రతి ఆదివారం పూజ. పంతులు వస్తారు, పోతారు. మానేరు అంతకుముందు ఇది పోయే అంతమన్నా పోయిందే అదంతా. కానీ ఇప్పుడు 3 నెలలు అయితే నీళ్లు గుంజుతాయి, మళ్ళీ బండ్లు వస్తాయి, ఇడినాక వెహికల్స్ అన్నీ వస్తాయి. ఆ నీళ్లు ఇడిచినాక మిడ్ మానేరుగా ఇప్పుడు టీఎంసీ నీళ్ళు ఎక్కువ ఉంచిండు, 2-3 టీఎంసీ రేవంత్ రెడ్డి గారు. అంతకుముందు కేసీఆర్ తక్కువ ఉంచు కొద్దిగా. ఇక నీళ్ళ గురించి అందుకే బండి సంజయ్ గారిని అడిగితే అంత బోటు ఇస్తా అన్నాడు, ఇచ్చిండు. ఇప్పుడు ఇక బోటు అయినదే.